Bigg Boss show తెలుగులో ఏడు సీజన్స్ పూర్తిగా కంప్లీట్ చేసుకుంది. ఇక ఎనిమిదో సీజన్ను ఎన్నడూ చూడని విధంగా అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అనే కాన్సెప్ట్తో తీసుకొచ్చారు. ఫలితంగా ఈ సీజన్ ఎంతో ఆసక్తికరంగా ప్రారంభమైంది. అందుకు అనుగుణంగానే ఆరంభంలోనే ఎన్నో ట్విస్టులు కూడా ఇస్తున్నారు. పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ హౌస్లోకైతే అడుగుపెట్టారు. బిగ్ బాస్ షోలో ప్రతి సోమవారం జరిగే ఎపిసోడ్లోనే నామినేషన్ టాస్క్ను చూపిస్తారు. షో మొత్తానికి ఊపిరిని పోసే కంటెంట్ ఇందులోనే దొరుకుతుంది అని చెప్పాలి. కాబట్టి దీనిపై నిర్వాహకులు స్పెషల్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇందులో భాగంగానే ఎనిమిదో సీజన్ మొదటి వారంలో సోమవారం ఎపిసోడ్లో ప్రసారం చేయలేదు. కానీ మంగళవారం చూపించబోతున్నట్టు ప్రోమో అయితే వదిలేశారు. సాధారణంగానే నామినేషన్ టాస్క్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. అందుకు అనుగుణంగానే మొదటి వారంలో కంటెస్టెంట్స్ ఇద్దరిని నామినేట్ చేయగా చీఫ్లు ముగ్గురిలో ఒకరు ఈ ఇద్దరిలో ఒకరిని కాపాడి మరొకరిని నామినేట్ చేసే ప్రాసెస్ ఇస్తారు. ఇందులో ప్రేరణ, సోనియా, మణికంఠ, శేఖర్ బాషా బాగా గొడవలు పెట్టుకున్నారు. ఇక తాజా ప్రోమో చూస్తే మాత్రం బిగ్ బాస్ ఎనిమిదో సీజన్లో మొదటి వారానికి సంబంధించిన జరిగిన నామినేషన్ ప్రక్రియ గత రాత్రే ముగిసింది. ఇక తాజా సమాచారం ప్రకారం ఇందులో పద్నాలుగు మంది కంటెస్టెంట్లో ఆరుగురు నామినేట్ అయ్యారు. అందులో బెజవాడ బేబక్క, విష్ణుప్రియ భీమినేని అండ్ నాగమణికంఠ, సోనియా, శేఖర్ బాషా, పృథ్వీరాజులు ఉన్నట్టు న్యూస్ అయితే బయటకు వచ్చేసిందనే చెప్పాలి. ఎన్నో గొడవలతో ఎంతో ఆసక్తికరంగా సాగిన మొదటి వారం నామినేషన్లో కొన్ని ట్విస్టులు కూడా పెట్టినట్టు తెలిసింది. ముఖ్యంగా ఒక్కో ఓటు పడిన వాళ్లను బిగ్ బాస్ సేఫ్ చేసినట్టు సమాచారం బయటకు వచ్చింది. అలా ప్రేరణ, కిరాక్ సీత ఈ వారం నామినేషన్ నుంచి తప్పించుకున్నారట. అందరికంటే ఎక్కువగా నాగమణికంఠకే ఓట్లు పడినట్టు తెలుస్తుంది. నాగమణికంఠ సింపతి గేమ్ ఆడు ఆడుతున్నాడని చాలామంది అయితే కామెంట్లు అయితే చేస్తున్నారు. అంతేకాదు పల్లవి ప్రశాంత్ గేమ్ లాగా ఉందని కూడా కామెంట్ చేస్తున్నారు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మొదటి వారం ఎలిమినేషన్ ఉంటుందా లేదో కూడా మనం ఈ వీకెండ్లో తెలుస్తుంది. అంతేకాదు హౌస్ నుంచి ఎవరు బయటకు వెళ్తారు ఈ పద్నాలుగు మందిలో కూడా అప్పుడే తెలుస్తుంది. మీరేమనుకుంటున్నారో, ఎవరు ఉండాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. అంతేకాదు బిగ్ బాస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.